గుంటూరులో కిడ్నీ రాకెట్కు సంబంధించి ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. కిడ్నీ రాకెట్ కేసులో మధ్యవర్తులుగా వ్యవహరించిన ఏ వన్ సయ్యద్ యూసుఫ్ బాషాను, ఏ త్రీ నిమ్మకాయల సుబ్రహ్మణ్యంను అదుపులోకి తీసుకున్నట్లు గుంటూరు పశ్చిమ డీఎస్పీ మహేష్ తెలిపారు. కిడ్నీ ఇస్తే మధుబాబుకు ముప్పై లక్షల రూపాయలు ఇస్తామని బేరం కుదుర్చుకుని కేవలం లక్షా తొమ్మిది వేలు మాత్రమే ఇచ్చి మోసం చేశారన్నారు. ఈ వ్యవహారంలో మరికొందరి కోసం గాలిస్తున్నామని, త్వరలోనే అరెస్టు చేస్తామని డీఎస్పీ చెప్పారు.
బాషా అనే అతను, ఇతని పాత్ర ఏంటంటే, మొదట ఇతనే ఫేస్బుక్లో కంప్లైనెంట్ యొక్క మెసేజ్ చూసి ఫస్ట్ ఇతనే ఫోన్ చేసి, నువ్వు కిడ్నీ అమ్మితే నేను ఒక పార్టీని చూపిస్తాను, ఒక ఒక మీడియేటర్ని కూడా చూపిస్తాను, నేను కూడా కిడ్నీ అమ్మాను, నాకు కూడా హెల్త్ బాగానే ఉంది, నువ్వు కూడా అమ్ము పర్లేదు నీకు డబ్బులు వస్తాయని ప్రోత్సహించి ఇతన్ని కిడ్నీ అమ్మేలా చేశాడండి ఏ వన్. ఏ త్రీ వచ్చి నిమ్మకాయల సుబ్రహ్మణ్యం. ఇతను ఎవరైతే రిసీవ్ చేసుకున్నాడో, కిడ్నీని రిసీవ్ చేసుకున్నాడో వెంకట వెంకటస్వామి యొక్క బావమరిది. సో ఇతను కూడా హాస్పిటల్లో ఉన్నప్పుడు టెస్టులు చేయించినాడు. ఇతనికి టెస్టులు చేయించడమే కాకుండా ఇతను కూడా ప్రోత్సహించినట్టు మనకి క్లియర్గా తెలుస్తున్నందువల్ల ఇతన్ని కూడా మనం అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పెడుతున్నామండి. వీళ్ళిద్దరినీ ప్రాపర్గా ప్రొసీజర్ ప్రకారం రిమాండ్ పెట్టి తర్వాత ఇన్వెస్టిగేషన్కి సహకరించే విధంగా కోర్టులో దాఖలు చేసి వీళ్ళని ఇంట్రాగేషన్ కూడా చేయడం జరుగుతుంది. మిగిలిన ముద్దాయిలైన A two, A four, A five పైన కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళని పట్టుకోవడానికి కూడా పార్టీలు తిరుగుతున్నాయి. అంటే ఎవరెవరి పాత్ర ఎంత అనే దాన్ని బట్టి నెక్స్ట్ అరెస్టులు కూడా ఖచ్చితంగా చేసి ఈ కేసులో పురోగతి తీసుకొచ్చి ఈ కేసుని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్తో ముగుస్తామని ముగిస్తామని తెలియజేసుకుంటున్నాం.